ఈరోజు కందిపప్పు టమాటా పచ్చడి చేసుకుందామండి. దానికి కావాల్సినవి తీసుకున్నవి చూపెడతాను. 20 ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. 2 టమాటాలు కట్ చేసి పెట్టాను. కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. ఒక ఎల్లుల్లిపాయ రంజలు తీసి పెట్టాను. చిన్నది నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టానండి. ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ మనము ఈ కందిపప్పు ఎండుమిరపకాయలు వేపుకుందామండి. రెండు వేపుకుందాము. ఇగోండి, కళాయి పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, నూనె పోస్తున్నానండి. 2 స్పూన్లు నూనె వేసానండి. ఈ కందిపప్పు ఆయిల్లోనే వేపుకోవాలండి. నేను వేస్తున్నాను చూడండి. సిమ్లో పెట్టే వేపండి, ఆయిల్లో పెట్టకండి, మాడిపోతుంది, పప్పు ఏగదు, పచ్చడి పచ్చివాసన వస్తుంది. మళ్ళీ సిమ్లో పెట్టి ఇలా కలుపుతా ఉండాలి, మాడిపోకుండా ఉంటది. చూడండి, ఈ కలర్ రావాలండి కందిపప్పు. ఈ కలర్ వస్తే చాలు పచ్చడికి. ఇప్పుడు మనము వేరే ప్లేట్లో తీసేసుకుందామండి. ఇంకోండి, ప్లేట్లో తీసేస్తున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లో ఎండుమిరపకాయలు కూడా వేపుకుందామండి. ఇవి కూడా ఇలా కలుపుతానే ఉండాలండి, మాడిపోతాయి. కొంచెం ఎర్రగా ఏగాలి ఎండుమిరపకాయలు కూడా, అలాగైతేనే పచ్చడి టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటది. కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. ఈ కందిపప్పు తీసుకున్నాం కదండి, అదే ప్లేట్లో తీసేసుకుందాం. ఎండుమిరపకాయలు కూడా ఏగిపోయాయి. ఇంకోండి, ఇప్పుడు మళ్ళీ అదే ఆయిల్లో టమాటా ముక్కలు కూడా మగ్గించేసుకుందామండి. ఇవి కూడా వేసేస్తున్నాను. వేసేసి ఇలా కలిపేసుకుందామండి. ఇలా కలిపేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. కొంచెం ఉప్పు వేస్తున్నానండి టమాటా ముక్కలు మగ్గనందుకు. అలాగే కొత్తిమీర చూపించాను కదండి, ఈ కొత్తిమీర కూడా వేసేస్తున్నాను ఇందులో. వేసేసి కలిపేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి, టమాటా కూడా మగ్గిపోయింది. స్టవ్ ఆపేసి చల్లారి పెట్టేసుకుందామండి. ఇది చల్లారి లోపల మనం ఇందాక ఎండుమిరపకాయలు కందిపప్పు వేపుకున్నాం కదండి, అది మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఈ కందిపప్పు ఎండుమిరపకాయలు మిక్సీ పట్టేసుకుందామండి. మిక్సీ జార్లో వేస్తున్నాను. ఇంకోండి, వెల్లుల్లిపాయ రంజలు కూడా వేసేస్తున్నాను. వేసేసి మిక్సీ పట్టుకుందాం. అండి, కొంచెం నలిగింది కదా, ఇప్పుడు ఈ చింతపండు నానబెట్టిన నీళ్లు కూడా మనం ఇందులోనే వేసేసుకోవాలండి. వేసేసి ఇంకో కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం. ఆల్రెడీ టమాటాలో వేసాం కాబట్టి కొంచెం ఉప్పు వేస్తున్నానండి. వేసి ఇంకోసారి కొంచెం మిక్సీ పట్టుకుందాం. ఇంకోండి, ఇలా నలిగిపోయింది కదా, ఇప్పుడు మనము టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాము. ఇంకోండి, టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నాను. వేసేసి కొంచెం పట్టుకోవాలండి, మరీ మెత్తగా పట్టేయకూడదు మిక్సీకి. వేసేసాం కదండి, ఇప్పుడు మిక్సీ పట్టేస్తాను మళ్ళీ ఒకసారి. ఇంకోండి చూడండి, నలిగిపోయింది కదా. ఇప్పుడు ఇది మనం పోపు వేసుకోవాలండి. ఇంకోండి, పోపు వేసుకోవడానికి కళాయి పొయ్యి మీద పెట్టాను, నూనె పోస్తున్నానండి. ఇంకోండి, ఒక 10 ఎల్లుల్లిపాయ రంజులో కచ్చపచ్చ దంచానండి, అవి వేసేస్తున్నాను. ఒక స్పూన్ గుళ్ళు మినపప్పు, ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక అర స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసుకున్నాం కదండి. పోపు కలుపుకుందాం.
పోపు బాగా కలుపుకోవాలండి. ఎల్లుల్లిపాయలు బాగా ఏగాలి, అలాగైతేనే పచ్చడి కూడా చాలా బాగుంటది. ఎండుమిరపకాయలు కానీ కందిపప్పు కానీ ఈ వెల్లుల్లిపాయ కానీ బాగా ఏగితేనే ఆ పచ్చడికి టేస్ట్ అండి. చూడండి కొంచెం ఏగే కదా, ఇప్పుడు మనం కొంచెం కరివేపాకు వేసుకుందామండి. ఇంకోండి, అలాగే 3 ఎండుమిరకాయలు కట్ చేశానండి, అవి కూడా వేసేస్తున్నాను. వేసేసి కలుపుకుందాం. ఇంకోండి పోపు చూడండి ఎలా ఏగిపోయిందో. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న పచ్చడి ఉంది కదండి, ఆ పచ్చడి కూడా ఈ పోపులో వేసేసుకుందాం మనం ఇప్పుడు. ఇంకోండి వేసేస్తున్నాను. వేసేసి కలిపేసుకోవాలి బాగా. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉంచండి, హైలో ఉంచకండి, మాడిపోతుంది పచ్చడి, అడిగట్టేస్తుంది. స్టవ్ ఆపేసుకుందాం అండి. పోపు వేసుకో ఒక నిమిషం అవుతుంది కదా, మళ్ళీ అడిగట్టేస్తుంది. ఆపేసుకొని మనం వేరే బౌల్లోకి సర్వ్ చేసుకుందాం అండి. కాకపోతే ఇలా చేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటది. ఈ చలికాలానికి కొంచెం వేడిగా అన్నం వండుకొని ఒక నెయ్యి సుక్క వేసుకొని కొంచెం పచ్చడి వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటదండి. ఒక వారం రోజులు నిల్వ ఉంటదండి ఇలా చేసుకుంటే ఈ టమాటా కందిపప్పు పచ్చడి టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి ఎలా ఉంటది అన్నది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటది.